Sri Lanka player దునిత్ వెల్లలాగే వాళ్ళ ఫాదర్ అయితే చనిపోవడం జరిగింది హార్ట్ అటాక్ వచ్చి. తన లైఫ్లో ఎంత ట్రాజిక్ డేనో మీరే చూడండి. శ్రీలంక వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో ఆ రోజే ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చాడు. Sri Lanka side twenty eighth over వేసాడు దునిత్ వెల్లలాగే. ఆ ఓవర్లో మహమ్మద్ నబీ ఐదు సిక్స్లు కొట్టాడు. మ్యాచ్లో ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ మహమ్మద్ నబీ అయితే హార్ట్ స్ట్రోక్ ఇచ్చేశాడు దునిత్ వెల్లలాగేకి ఐదు సిక్స్లు కొట్టి. ఆ తర్వాత మ్యాచ్ అయ్యాక వచ్చిన న్యూసే ఇది, వాళ్ళ నాన్నగారు చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి అని. ఎంత ట్రాజిక్ డేనో చూసారా. ఆల్రెడీ ఫైవ్ సిక్సెస్ కొట్టాడు అనే పాయింట్ ఆఫ్ వ్యూ అక్కడే స్టక్ అయిపోయిన అతనికి వాళ్ళ నాన్న చనిపోయాడు అనే ఒక న్యూస్ వచ్చింది. Twenty two years old. So ఇదే తన లైఫ్లో టర్నింగ్ పాయింట్గా మార్చుకోవాలి. ఇకపై తన పర్ఫార్మెన్స్ రెండింతలు అవ్వాలి. ఎందుకంటే ఇదే ఇలాంటి సమయంలోనే అతను చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ ప్రపంచానికి తనేంటో పరిచయం చేసుకోవాలి. దునిత్ వెల్లలాగే అంటే one of the best allrounder అని ప్రూవ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ అలాగే రెస్ట్ ఇన్ పీస్ అంకుల్.